తెలుగుదేశం జనసేన పొత్తుతో వైఎస్ఆర్సీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుందని మరొకసారి ఇవాళ రోజున మా క్యాండిడేచర్ లిస్ట్ బయటికి రాగానే వైఎస్ఆర్సీపీ ఏ రకంగా అయితే వణుకుతుందో వాళ్ళు వణుకుతోటే అర్థమైపోతుంది. తెలుగుదేశం జనసేన సీట్ల ప్రకటనతో వైఎస్ఆర్సీపీలో ఒక వణుకు మొదలైంది. అలానే అక్కడ ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్ కింద ఏదో భూకంపం వచ్చినట్టుగా భయపడతా ఉన్నారు. మా పొత్తులు, మా సీట్లు, అసలు వీటన్నిటి గురించి వీళ్ళకెందుకు ఇంత ఓవర్ యాక్షను, వీళ్ళెందుకు ఇంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు అనేటువంటిది ఎవరికి అర్థం కానటువంటి ప్రశ్న. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ స్పందన చూస్తుంటే అసలు వాళ్ళు ఎందుకు అంత భయంలో ఉన్నారు? Why not one seventy five by one seventy five అన్నటువంటి ధీరులు శూరులు ఇవాళ రోజున మా పొత్తులో భాగంగా మేము ఉమ్మడిగా ఇవాళ రోజున తొంభై తొమ్మిది మందితోటి మా మొదటి క్యాండిడేచర్ లిస్ట్ని బయట పెట్టంగానే అందరూ మీడియా ముందరకు వచ్చి ఇష్టారీతిన మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాట్లాడడంలోనే వాళ్ళకు ఉన్నటువంటి ఒక భయం అనేటువంటిది ప్రస్ఫుటం అవుతా ఉంది. వాళ్ళ రోజున మేము రెండు పార్టీలను చక్కగా చర్చించుకొని ఉన్నటువంటి అభిప్రాయాన్ని, అంటే ఓటర్ల నుంచి కూడా అభిప్రాయాన్ని ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ అభిప్రాయ సేకరణ చేసి మరి, అంటే ఆల్మోస్ట్గా ఒక కోటి మంది పై మందిని పై చిలుకు నుంచి కూడా మేము అభిప్రాయ సేకరణ చేసి బ్రహ్మాండమైనటువంటి క్యాండిడేట్ లిస్ట్ ఇవాళ రోజున ఇవ్వంగానే వాళ్ళలో వణుకు మొదలైపోయింది. దాంతో ఎక్కడైతే అంటే అసలు ఇప్పటి వరకు కూడా వాళ్ళు కనీసం ఒక్క క్యాండిడేట్ని కూడా ప్రకటించండి, ఒక్క టికెట్ కూడా వాళ్ళు ప్రకటించాల. ఆరు సార్లు ఎవరు లిస్టులు ఇచ్చామన్నారు, ఆ లిస్టులన్నీ కూడా ఇన్ఛార్జ్లే. ఇన్ఛార్జ్లు అనేటువంటిది మేము ఎప్పుడో ఇచ్చాము, ఇటు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు, ఎప్పుడో ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీస్కి ఇన్ఛార్జెస్ ఉన్నారు. కానీ ఇవాళ టికెట్లకు సంబంధించినటువంటి ప్రకటన ఏదైతే జరిగిందో అలాంటి ప్రకటన ఇప్పటి వరకు కూడా తెలుగు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటిది చేయలేదు. అసలు నిజంగా మాట్లాడితే వాళ్ళ ముఖ్యమంత్రి అభ్యర్థిగా, అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి మళ్ళీ రాబోయే దీంట్లో మా ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పుకుని తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేటువంటి దాని మీద వాళ్ళకే ఒక స్పష్టత లేదు. ఆయన పులివెందుల నుంచి పోటీ చేస్తారా, జమ్మలమడుగు నుంచి పోటీ చేస్తారా, ఇంకెక్కడి నుంచి అన్నా పోటీ చేస్తారా, అసలు పోటీ చేస్తారా చెయ్యరా, పరిస్థితి ఏంట్రా నాయన అంటే వాళ్ళ దగ్గర అసలు కనీసం దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ కూడా లేదు. ఇవేవి క్లారిటీ లేకుండానే ఏదో ఇవాళ తెలుగుదేశం జనసేన ఒక లిస్ట్ ఇవ్వంగానే ఆ సీఎం నుంచి ఏదో ఆదేశాలు వచ్చి ఉంటాయి, ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏదో స్క్రిప్ట్ వచ్చి ఉంటుందని చెప్పి ఆ స్క్రిప్ట్ని పట్టుకొని ఈ పేటీఎం నేతలందరూ కూడా మైకుల ముందరకు వచ్చేసి మాట్లాడడం మొదలు పెట్టేశారు. ఒకటే చెప్తున్నాం మేము ఇవాళ రోజున, అసలు మా లిస్టుని చూసి మీకు భయం ఎందుకు అవుతుంది అంటే ఇవాళ రోజున అటు మేము మేము సామాజిక న్యాయం కానివ్వండి, ఏ రకంగా తీసుకున్నా సరే తెలుగుదేశం జనసేన ఇచ్చినటువంటి మొదటి లిస్టు బ్రహ్మాండంగా ఉంది అనేటువంటిది ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులు ఖచ్చితంగా రేపు పొద్దున్న గెలుపుని అలా ఆస్వాదించి అక్కడ అసెంబ్లీలో కూర్చునేటువంటి అభ్యర్థులు అనేటువంటిది మాత్రం జనాలు కూడా ప్రజలు కూడా చాలా క్లియర్గా విశ్వసిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ మీరు గమనిస్తే కనుక తొంభై తొమ్మిది క్యాండిడేట్లను మేము ఇవాళ మా అభ్యర్థులుగా ప్రకటించిన లిస్ట్ ఏదైతే ఉందో ఆ తొంభై తొమ్మిది మందిలో అరవై మూడు మంది గ్రాడ్యుయేట్స్, ముప్పై మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ముగ్గురు డాక్టర్లు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇద్దరు పిహెచ్డీలు. అలానే మా మొత్తం దీంట్లో మేము ఒక పదకొండు మంది మాదిగ సామాజిక వర్గాన్ని నుంచి, ఒక ఎనిమిది మందికి మాల సామాజిక వర్గం నుంచి, అలానే ఓవరాల్గా పదిహేను శాతం సీట్లు మేము మహిళలకు కేటాయిస్తూ, నేను ఇందాక చెప్పినట్టుగా అటు సామాజిక న్యాయం కావచ్చు, ప్రతి ప్రతి దీంట్లో కూడా మేము న్యాయం చేస్తూ ముందరికి వెళ్ళాం. అలానే నేను ఇందాక చెప్పినట్టుగా ఊ అంటే ఆ అంటే బయటకు వచ్చి మాట్లాడేటువంటి, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను ఒకటే అడుగుతున్నాం, మీరు ఇవాళ రోజున మీ ఫస్ట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు? మేము మా ఫస్ట్ లిస్ట్ తొంభై తొమ్మిది మందితో తొంభై తొమ్మిది మందితో మా మొదటి లిస్ట్ మేము ఇవాళ అనౌన్స్ చేసాం. మీ మొట్టమొదటి అభ్యర్థుల లిస్టు, ఇన్ఛార్జీల లిస్టు, ఇంకో లిస్టు, ఇంకో లిస్టు, ఈ కహానీలోద్దు. అభ్యర్థుల లిస్టు, అందులో జగన్మోహన్ రెడ్డికి టికెట్ ఉందా, జగన్మోహన్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నాడా, చేస్తుంటే ఎక్కడి నుంచి చేస్తున్నాడు, ఇవన్నిటితో ఇంక్లూజివ్గా వెను వెంటనే, ఎందుకంటే ఊ అంటే అంటే బయటకు వచ్చి మమ్మల్ని అంటున్నారు కదా, పొత్తులో చిచ్చులు పెడదామని చెప్పి ప్రయత్నిస్తున్నారు కదా, మిమ్మల్ని అడుగుతున్నాం. అలాంటి ఒక లిస్టు మీకేమన్నా ఇచ్చేటువంటి ఒక ప్రాబబ్లీ ధైర్యం అనాలో, లేకపోతే కనీసం ఆ వర్క్ ఏదన్నా మీరు చేశారా అని చెప్పి అయితే మేము అడగాల్సినటువంటి పరిస్థితి. ఒకటి మాత్రం చెప్తున్నాం వైఎస్ఆర్సీపీ శ్రేణులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులకు కూడా, అయ్యా మరో నలభై రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుంది. ఎన్నికల్లో మీరు రెండు అంకెల సంఖ్యను కూడా చేరుకోలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మా సీట్లపై విమర్శలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించుకోండి. మాది ప్రజల కోసం పెట్టు పెట్టుకున్నటువంటి పొత్తు, ప్రజలు పెట్టినటువంటి పొత్తు, ప్రజల కోసం, ప్రజాహితం కోసం, ప్రజాహితమైనటువంటి ఒక ప్రభుత్వాన్ని మేము ఫామ్ చేయడం కోసం కలిసి వచ్చినటువంటి మా మా పొత్తు ఇది. అలాంటిది మేము కేవలం ఇవాళ రోజున ప్రజల కోసం, రాష్ట్రం కోసం పొత్తు పెట్టుకున్నాం. నిజంగా కూడా ప్రజలందరూ కూడా నిండుగా ఆశీర్వదిస్తున్నారు ఈ పొత్తుని, ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా దీవిస్తున్నారు ఈ పొత్తుని. ఈ పొత్తుతోటి మీరు చిత్తైపోవడం మాత్రం ఖాయం.